మొదటిసారి లోన్స్ తీసుకునే వారికి సిబిల్ స్కోరు తప్పనిసరి కాదని కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాన్ని వెలువరించింది. కేంద్ర ఆర్థిక శాఖ లోక్సభలో ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించింది. క్రెడిట్ హిస్టరీ లేకపోతే కేవలం దానివల్ల ఎవరి అప్లికేషను తిరస్కరించకూడదని ఆర్బీఐ ఇటీవల ఒక కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. సిబిల్ స్కోర్ అనేది మూడు వందల నుండి తొమ్మిది వందల వరకు ఉండే మూడంకెల సంఖ్య. ఈ స్కోర్ను Credit Information Bureau Limited C B I L అందిస్తుంది. సాధారణంగా personal loans, gold loans, home loans లేదా ఇతర బ్యాంకు రుణాలకు అర్హతను నిర్ణయించడానికి ఈ సిబిల్ స్కోర్ను బ్యాంకులు పరిగణలోకి తీసుకుంటాయి. అయితే మొదటిసారి రుణం తీసుకునే వారికి ఈ సిబిల్ స్కోర్ లేకపోయినా సరే సమస్య లేదని ఆర్బీఐ ఇప్పుడు కొత్తగా మార్గదర్శకాలను రిలీజ్ చేసి స్పష్టం చేసింది. అయితే సిబిల్ స్కోర్ తప్పనిసరి కాదని చెప్పినా బ్యాంక్స్ మాత్రం రుణ దరఖాస్తుదారులపై కొంత జాగ్రత్తలు వహించాలని మాత్రం ఆర్థిక మంత్రిత్వ శాఖ సూచించింది. అంటే బ్యాంకులు ఆర్థికంగా ఖాతాదారుల బ్యాక్గ్రౌండ్ను తనిఖీ చేయవలసి వస్తుంది. కానీ మీరు మొదటిసారి రుణం తీసుకున్నట్లయితే ఈ తనిఖీలు మాత్రం చాలా సరళతరంగా ఉంటాయి. మీకు క్రెడిట్ హిస్టరీ అనేదే లేనప్పుడు ఇది సాధ్యం. మరి ఈ కొత్త నిబంధన మొదటిసారి రుణం తీసుకునే వారికి మంచి అవకాశాన్ని కలిగిస్తుందని చెప్పచ్చు.